Hello friends, welcome to my channel. ఈరోజు ఒక కొత్త రెసిపీతో వచ్చానండి. అదే ఫూల్ మఖానాతో రెసిపీ అన్నమాట. మన హోటల్ స్టైల్లో ఉంటుంది ఇది. దీనికి నేను ఫూల్ మఖానా తీసుకున్నాను. ఒక 1 మంత్ అవుతుందండి ఇది నేను తీసుకొచ్చి. ఇంకా ఎక్స్పైరీ డేట్ అయిపోతుందేమో అని భయం వేసి చేశాను. ఆల్రెడీ ఒక హాఫ్ పిల్లలకి స్నాక్గా చేసి ఇచ్చేసాను అనమాట. సో ఇది ఇంకా ఎంత ఉందని చూస్తే కరెక్ట్గా కూరగిన్నె ఉంటుంది కదా, మన కూరగిన్నెకి కరెక్ట్గా ఒక బౌల్ వచ్చిందనమాట అది. నెక్స్ట్ శనగపప్పు నేను 5 అవర్స్ నానబెట్టుకున్నాను. ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి నానబెట్టేసాను నేను. మీకు వీలైతే ముందుగా నానబెట్టుకోండి, ముందు రోజు నైట్ నానబెట్టుకోండి. పెసరపప్పు అయితే నానబెట్టుకోవాల్సిన పని లేదు, అయినా ఒక 10 మినిట్స్ పెసరపప్పు నానబెట్టాను. సో ఈ రెండు పప్పుల్ని నేను బాగా కడిగేసుకున్నాను. కడిగేసుకున్న తర్వాత చక్కగా కుక్కర్ తీసుకొని కుక్కర్లోని ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను ఈ రెండు రకాల పప్పుల్ని. నెక్స్ట్ ఇవన్నీ పప్పు కూడా వేసేసిన తర్వాత ఫూల్ మఖానా కూడా కుక్కర్లోనే వేసేసుకొని ఉడికించుకుంటాము. దీని తర్వాత ఒక మీడియం సైజు టొమాటో చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఓకేనా? ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా టొమాటోని కూడా కట్ చేసి వేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడే కొంచెమే వేసుకోండి, మరీ పూర్తిగా వేయక్కర్లేదు. నెక్స్ట్ కొంచెం కారం, ఇలా మూత పెట్టేసి విజిల్స్ రానిచ్చేద్దామండి. ఒక 3 విజిల్స్ అయితే సరిపోతుంది, ఎందుకంటే శనగపప్పు ఉడకాలి కాబట్టి. ఈలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. చూపిస్తున్న విధంగా అమన్ దస్తాలో లవంగాలు 3, దాల్చిన ఒక 1 ఇంచ్ సరిపోతుంది, నేను చిన్న ముక్కలు చేశాను. యాలకులు ఒక 3 చితక్కొట్టండి శుభ్రంగా అమన్ దస్తాలో చిన్న పొడిలా చేసుకోండి. నెక్స్ట్ నా దగ్గర మిరియాల పొడి ఉందండి. సో నేను మిరియాలు డైరెక్ట్గా వేయట్లేదు, నేను పొడి వేస్తున్నాను. మిరియాలు ఉంటే మీరు అది వేసి దీంతో పాటు క్రష్ చేసుకోండి. ఓకేనా? అమన్ దస్తాలో దంచేసుకోండి. కాబట్టి నా దగ్గర ఆల్రెడీ పొడి ఉంది కాబట్టి నేను పొడి వేసుకుంటున్నాను. సో మసాలా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఉల్లిపాయలు ఫైన్గా సన్నగా చాప్ చేసి పెట్టుకోండి, చూస్తున్నారు కదా. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకోండి. అల్లం 1 ఇంచ్ అల్లం ముక్కల్ని ఇలా సన్నగా చక్క పొడవుగా కోసుకొని ఉంచుకోండి. అదేవిధంగా వెల్లుల్లి ఒక 5 రెబ్బలు తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకొని ఉంచుకోండి. తర్వాత బిర్యానీ ఆకు. సో పప్పు ఉడికిపోయిందండి, చూసారా? పెసరపప్పు శనగపప్పు అయితే చాలా బాగా ఉడికింది. ఇందులోని ఫూల్ మకాన్ అవి చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇది పక్కన పెట్టేసుకుందాము. పొయ్యి మీద ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టేసుకుందాము. పెట్టేసుకొని తగినంత పెనం హీట్ ఎక్కిన తర్వాత తగినంత ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాతన ఫస్ట్ మనం బిర్యానీ ఆకు కడిగి ఉంచుకోండి ముందే. ఈ బిర్యానీ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కడిగిన బిర్యానీ ఆకును ఈ ఆయిల్లో వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్న అమందస్తలో దంచి పెట్టుకున్న మసాలా పొడి ఉంది కదా, ఆ మసాలా పొడి అంతా వేసేయండి. వేసి మసాలా వేగాలండి. అది ఆ పొడి అంతా మనకి ఒక ఫ్లేవర్ వేగుతున్నప్పుడు ఒక ఫ్లేవర్ బయటకు రిలీజ్ అవుతుంది చూసారా, వేగినట్టు తెలుస్తుంది కదా.
అలా వేపుకోండి. ఓకేనా? నెక్స్ట్ అల్లం ముక్కలు ఫైన్గా చాప్ చేసుకొని ఉంచుకున్నాం కదా, అల్లం ముక్కలు. నెక్స్ట్ తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయ వేసేసుకొని కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని బాగా వేపండి. ఓకేనా? వేపిన తర్వాత కొత్తిమీర నేను తరిగి ఉంచుకున్నానండి. ఇది ఓన్లీ సగం మాత్రమే వేస్తాను, ఇంకో సగం లాస్ట్లో గార్నిషింగ్ ఉంచుకుంటాను అనమాట. కొత్తిమీర వేసిన తర్వాత కొంచెం అటు ఇటు తిప్పి వేగనివ్వండి. ఓకేనా? ఉల్లిపాయ పచ్చివాసన పోవాలి కదా. సో వేగిన తర్వాతన ఇది కొంచెం వేగాలి కదా. ఇప్పుడు దీనికి నెయ్యి మస్ట్ అండ్ should అండి, నెయ్యి ఉండాలి కంపల్సరిగా. 1 ఫుల్ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకున్నాను నేను. ఈ నెయ్యి కంపల్సరీగా ఉండాలి. ఇది వేగిన తర్వాతన ఇప్పుడు మనం ఉడికించుకున్న పప్పు ఏదైతే ఉందో, ఫూల్ మకానా అది ఉంది కదా, అది దీంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఆ కుక్కర్ నుంచి ఇప్పుడు ఈ ఫ్రైయింగ్ ప్యాన్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం ఉడకనివ్వాలి. మసాలా అంతా కూడా దీనికి ఫుల్ మకానాకి పప్పుకి పట్టాలి కదా, సో ఉడకనిద్దాము. ఇది ఒక 10 మినిట్స్ పడుతుందండి. కొంచెం చిక్కదనం రావాలన్నమాట. ఇప్పుడు ఉప్పు కొంచెం వేసాం. సో ఇప్పుడు ఈ టైంలోనే ఉప్పు వేసుకో, ఇంకా కారం వేసుకోవద్దు, ఎందుకంటే మిరియాల పొడి అదంతా ఉంది కదా మసాలా, సో సరిపోతుంది. సో లాస్ట్లో ఉడికిన తర్వాత మనకు చిన్నగా చిక్కబడితే సరిపోతుందండి. చిక్కబడిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని మనం చపాతీలో కానీ అన్నంలో కానీ ఎందులో అయినా తినొచ్చండి శుభ్రంగాను. సో ఉడికింది చూసారే కన్సిస్టెన్సీ. ఇప్పుడు బిర్యానీ ఆకుతో మనకు పని లేదు ఇంకా. సో వేసిన బిర్యానీ ఆకు మొత్తం తీసి పక్కన పెట్టేసుకొని కొత్తిమీర వేసేసుకున్నాను నేను. ఇలాగా కొత్తిమీర కొంచెం ఉంచుకున్నాను కదా, వేసేసుకున్నాను. అయిపోయిందండి, అంతే. ఇంకా ఉంటాను.